ప్రీ లాంచ్ అనేది డెఫినెట్లీ బిల్డర్ ఇంటెన్షన్తో చేయొచ్చు, తెలియకుండా ఆయన ఇరుక్కొని చేయొచ్చు.
హ్మ్.
అది ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర డబ్బులు లేవు, 1000 కోట్ల ప్రాజెక్ట్, ఆయన దగ్గర 10 కోట్లు ఉన్నాయి.
హ్మ్.
10 కోట్లు 20 కోట్లు ఇచ్చి ల్యాండ్ జీపీఏ ఏజీపీఏ రాయించుకుంటాడు.
హ్మ్.
రాయించుకొని దాని మీద లేఅవుట్ వేసి అమ్మేస్తాడు. ఆ తర్వాత పర్మిషన్ రావు, డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉండవు, లీగాలిటీ ఉండదు, లీగల్ ఒపీనియన్ కరెక్ట్ ఉండదు, పర్మిషన్ రాదు.
హ్మ్.
హెచ్ఎండిటీస్ అయితే రేరా రాదు, రేరా రాకపోతే బ్యాంక్ రాదు, బ్యాంక్ లోన్ రాదు. So it is a chain circle. So buyers అనేవాళ్ళు మోసపోకుండా ఉండాలంటే you have to have a ground reality check. అంటే ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ అంటే అసలు ఏంటి పుట్టుపూర్వతాలు. ఇప్పుడు మీరు పెళ్ళయిందా మీకు?
హ్మ్. లేదు సార్.
మీ పెళ్ళి అవ్వాలంటే మీ నాన్నగారు అబ్బాయిలో ఏం చూస్తారు,
క్వాలిటీస్ చెక్ చేసుకుంటారు. బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ చూస్తారు.
అబ్బాయి వాళ్ళు ఏం చెక్ చేస్తారు,
అమ్మాయి గురించి క్యారెక్టర్, బ్యాక్‌గ్రౌండ్ verification, family details.
ఎన్ని తరాలు చెక్ చేస్తారు?
7.
7 తరాలు ఇటు, 7 తరాలు అటు.
7 తరాలటు.
2 తరాల్లో ఒకటి తరం బాగాలేదంటే మీకు పిల్లనివ్వరు మీరు. అంటే.